Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ ఏమైపోయారా అని ఆవేదన చెందుతున్నారు ట్రేడ్ పండితులు. ఎవరి గురించి అంటారా? ఇంకెవరండి బాబు, మన జాతి రత్నాలు అయిన కాట్రవల్లి అలీ, మెంటల్ కృష్ణ పోసాని, ఇంకా వైసీపీ భజన్ లాల్ కోన వెంకట్ అంకుల్. మనకు తెలుసు కదా, సినిమా ఇండస్ట్రీలో కాస్త డీసెన్సీ ఉన్న ఏ ఒక్కరు కూడా వైసీపీకి సపోర్ట్ చేయరని. అందుకు జగనన్నయ్య బాగా ఆలోచించి గాలించి అట్టర్ స్క్రాప్ అయిన అలీని, పోసానిని, కోన వెంకట్ని, ఇంకా ఫార్టీ ఇయర్స్ పృథ్వీ అన్నయ్యని పట్టుకొచ్చాడు. కాకపోతే ఫార్టీ ఇయర్స్ పృథ్వీ అన్నయ్యకి త్వరగానే తత్వం బోధపడడంతో వైసీపీ నుంచి బయటకు వచ్చేసి మెగా హీరోస్కి బహిరంగంగా క్షమాపణలు చెప్పేసి తన పని తాను చేసుకుంటున్నాడు. ఇక మిగతా వాళ్ళైతే అబ్బో మామూలు డ్యూటీ చేయలేదండి. ముందుగా కాట్రవల్లి అలీ గురించి చెప్పాలంటే ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్కి అత్యంత సన్నిహితుణ్ణి అని చెప్పుకొని కెరీర్ బండి లాగించేశాడు. నిజానికి టాలెంట్ పరంగా అంత గొప్ప కమెడియన్ ఏమీ కాదు అనేది నిర్వివాదాంశం. ఆ హీరోని ఈ డైరెక్టర్ని పట్టుకొని వాళ్లకు సోపులు వేసుకుంటూ పబ్బం గడిపేసేవాడన్నమాట. ఈ ప్రాసెస్లో ఇక అవకాశాలు పూర్తిగా సన్నగిల్లాక జగనన్నయ్య పిలుపుతో వైసీపీలోకి చేరిపోయాడు. అప్పట్లో ఒక వీడియో కూడా వదిలాడు pawan kalyan మీద. అయ్యా pawan kalyan, నువ్వు మీ అన్న పేరు చెప్పుకొని సినిమాల్లోకి వచ్చావేమో, నేను మాత్రం స్వయం కృషితో చెప్పులు గుట్టి వచ్చాను అని ఏదేదో వాగేసి జగనన్నయ్య మెప్పు కోసం చాలా ఫీట్లే చేశాడు. జగనన్నయ్య ఎప్పుడెప్పుడు ఒక పదవి మొహం మీద పడేస్తాడా అని వైసీపీ జెండా రంగులతో కూడిన ఒక అరకోటు కూడా కుట్టించుకొని మరీ జగనన్నయ్యని కలిసేవాడు కామెడీ అలీ. ఇక వైసీపీ ప్రభుత్వం ఆరు నెలల్లో ముగుస్తుంది అనగా ఏదో ఒక స్క్రాప్ పోస్ట్ ఒకటి జగనన్నయ్య విసిరేశాడు. ఇక ఇప్పుడు వైసీపీ భూస్థాపితం కావడంతో కాట్రవల్లి అలీ ఎక్కడా కనిపించడం లేదు. రిజల్ట్స్ వచ్చిన పది రోజుల తర్వాత పవన్ కళ్యాణ్కి శుభాకాంక్షలు చెబుతూ ఒక పోస్ట్ అయితే ఏదో పెట్టాడు. ఇక మెంటల్ కృష్ణ పోసాని విషయానికి వస్తే పిచ్చి పట్టిన స్ట్రే డాగ్ లాగా జగనన్నయ్య వేసే బిస్కెట్లకు విపరీతంగా న్యాయం చేసేవాడు. నిమిషానికి ముప్పై సార్లు సొక్కా సర్దుకుంటూ ఎవడో సీటు కింద మంట పెట్టినట్టు ఓ అని pawan kalyan పైన ఊగిపోయేవాడు. ఒకానొక టైంలో pawan kalyan పిల్లల పైన కూడా తన పైశాచికత్వాన్ని ప్రదర్శించి బిస్కెట్లు వేసిన విశ్వాసం చూపించడంలో వీధి కుక్క కూడా నాతో పోటీ పడలేదు అన్నంతలా డ్యూటీ చేశాడనమాట. చివరికి లేని అభాండాలు కూడా pawan kalyan పైన వేసి ఆయన్ని పర్సనల్గా డ్యామేజ్ చేయాలని చూశాడు. కానీ ఈక కూడా ఈకలేకపోయాడు అనుకోండి, అది వేరే విషయం. అసలు పోసాని వాగిన వాగుడికి ఈ టైంలో బయట కనబడితే ఎక్కడ లేని పబ్లిసిటీ వచ్చేస్తుంది అని ఎక్కడో దాక్కుండేశాడనమాట. లేకపోతే పీఆర్పీ టైంలో మెగాస్టార్ చిరంజీవి ఒక్క రూపాయి కూడా ఆశించకుండా అడిగిందే తడవుగా ఈ మెంటల్ పోసానికి చిలకలూరిపేట ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడు. కానీ కనీసం ప్రచారం కూడా చేసుకోకుండా ఆ సీట్ని మింగబెట్టేశాడనుకోండి, అది వేరే సంగతి.
అలాంటి మెగాస్టార్ని కూడా స్వార్థపరుడు అది ఇది అని కారు కూతలు కూశాడు ఈ వైసీపీ మెంటల్ పోసాని. ఇక కోన వెంకటన్నయ్య విషయానికి వస్తే ఈయన కూడా ఇండస్ట్రీలో నాకు pawan kalyan అత్యంత సన్నిహితుడు అంటూ చలామణి అయ్యేవాడు. కానీ pawan kalyan పాలిటిక్స్లోకి వచ్చాక మాత్రం అస్సలు సపోర్ట్ చేయలేదు. అక్కడికి జగనన్నయ్య ఏదో నీతి ధర్మం న్యాయాలతో రాజకీయాలు చేస్తున్నట్టు వైసీపీలోకి వెళ్ళిపోయాడు. మొన్నటి వరకు కూడా జగనన్నయ్య అని ఆకాశానికి ఎత్తేస్తూ తెగ పొగిడేసేవాడు. మా ఊళ్ళో ఉన్న స్కూల్ చూసి బాపు గారు గీసిన బొమ్మేమో అని పొరబడ్డాను, తీరా చూస్తే అది మా జగనన్నయ్య కట్టిన స్కూల్ అని తెలుసుకొని అబ్బురపడ్డాను అంటూ తెగ ఓవరాక్షన్ చేశాడు. ఇక వైసీపీ నేలమట్టం అవడంతో కొన్ని రోజులు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయి నిన్ననే Pawan Kalyanకి శుభాకాంక్షలు తెలుపుతూ ట్వీట్ పెట్టాడు. కానీ ఎందులకో కామెంట్స్ ఆఫ్ చేసుకున్నాడు అని కామెడీగా చెప్పుకుంటున్నారు మన ట్రేడ్ పండితులు. వీళ్ళనే కాదు, ఇండస్ట్రీకి చెందిన చిన్న చితక స్క్రాప్ బ్యాచ్ అంతా Pawan Kalyanకి అగెనెస్ట్గా జగనన్నయ్య మెప్పు కోసం తెగ కష్టపడ్డ వాళ్ళు ఎవరు కూడా కనిపించట్లేదు. ఇక ఇప్పుడు కనీసం జగనన్నయ్య అయినా వాళ్ళను దేకుతాడా అనేది సందేహమే. ఇప్పటికే వీళ్లకు పేమెంట్లు ఆగిపోయినట్టు సమాచారం. ఆ విధంగా మురిగిన ప్రతి నోట్లో ఆరు అంగుళాల అరటిపండు పెట్టేశాడు జనసేనాని అని కామెడీ కామెడీగా నవ్వేసుకుంటున్నారు సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.